ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, అందరం సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. తల్లి, పట్టరాని ఆనందాన్ని ఇచ్చేటువంటి శుభవార్త ఈరోజు గురువారం రోజున నువ్వు వినబోతున్నావు. ఈ వార్త విన్న తర్వాత నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇప్పుడు నువ్వు వినబోయేటువంటి ఈ శుభవార్త విన్న తర్వాత నీ మనసు పట్టరానంత ఆనందంతో ఉండబోతుంది. ఈ మాట నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. తప్పకుండా నేను చెప్పేది పూర్తిగా విను, అశ్రద్ధ చేయకు తల్లి. ఈ మధ్య నువ్వు నిన్ను అర్థం చేసుకొని ఆనందంతో అన్నీ నీతో చెప్పుకుంటూ నువ్వు బాగుండాలి అని చెప్పి నీకు మంచి మాటలను చెబుతూ నీకు సహాయం చేసేటువంటి వారిని, నీ బాగు కోరే వారిని నువ్వు మర్చిపోతే ఎలా చెప్పు? కేవలం వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవ మర్యాదలు కూడా ఇవ్వకుండా నిన్ను ఎవరైతే పొగడ్తలతో ముంచేస్తూ ఉంటారో, నీ స్థాయిని పెంచేలా మాట్లాడుతూ నిన్ను పొగడ్తలతో ముంచేస్తూ నిన్ను మాయ చేసేవారి మాయలోనే నువ్వు చిక్కుకుని పోతున్నావు. ప్రస్తుతం అది నీకు నీ మనసుకి ఆనందాన్ని కలిగించవచ్చు. కానీ నీ మంచి కోరేవారు, నీ బాగు కోరేవారు, నీ వారు అనుకున్న వాళ్ళు నీ మనసుని కష్టపెట్టేలా కూడా మాట్లాడి ఉండవచ్చు. ఎందుకు అంటే అది నీకు మంచిది కాదు, నీకు సరి అయినది కాదు అనే ఉద్దేశంతో వాళ్ళు అలా మాట్లాడి దాన్ని నీకు దూరం చేసి ఉండవచ్చు. అంత మాత్రాన వారిని నీ మనసు బాధ పెట్టారు అని చెప్పి వారిని దూరం చేసుకోవాల్సిన అవసరం లేదు తల్లి. కానీ నువ్వు మాత్రం వారిని, వారి మనసుని అర్థం చేసుకోకుండా వారిని పూర్తిగా పట్టించుకోకుండా వదిలేశావు. అది ఎవరైనా కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కానీ, నీ వాళ్ళు కానీ, నీ స్నేహితులు కానీ, నీ బంధువులు కానీ, నీ భర్త కానీ, నీ పిల్లలు కానీ, ఎవరైనా కావచ్చు. నిజం చెప్పాలి అంటే ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో వారికంటే బయట వారినే పూర్తిగా నమ్మి మోసపోతూ ఉంటారు. అని చెప్పి అందరిది ఒకే స్వభావం అని కాదు, అందులో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. కానీ మన మనసు మాత్రం త్వరగా చెడ్డవారి మాటలను నమ్మే లక్షణాన్నే కలిగి ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితి నీకు ఎదురైనప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటావు అని చెప్పి నిన్ను హెచ్చరిస్తున్నాను బిడ్డ.
నీతో ఉండేవారి కొందరి మాటలు నీ స్థాయిని పెంచే మాదిరిగా ఉంటే మరికొందరి మాటలు నిన్ను దించే స్థాయిలో ఉంటాయి. కాబట్టి అవకాశవాదులకు కొంచెం దూరంగా ఉండటం అలవాటు చేసుకోమ్మా. నిజానికి ఈ కాలంలో నిజాలు మాట్లాడేవారు నీచులుగాను, అబద్ధాలు మాట్లాడేవారు గొప్పవారుగాను మిగిలిపోతున్నారు. కాబట్టి నీ కుటుంబ సభ్యులను తక్కువ చూపు అస్సలు చూడవద్దు. అలాగే నీ బంధాన్ని కూడా నువ్వు తక్కువ చూపు చూడవద్దు. వాళ్ళు ఇచ్చే సూచనలు కూడా నీకు ఏదో ఒక రోజు ఏదో ఒక పనిలో సహాయపడతాయి. ఒక్క రూపాయి కోసం నీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలి అనే ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు, ఎంతో శ్రమించావు. జాలి కలిగినటువంటి నీ మనసు, నలుగురు బాగుండాలి అనే ఉద్దేశం గల నీ మంచి గుణం ఇలా అవకాశవాదుల చేతిలో బందీగా మిగిలిపోకూడదు అని ఒక నా కోరిక బిడ్డ. మంచివారికి మంచి రోజులు ఆలస్యంగా వస్తాయి అనే మాట నిజం. నీ జీవితంలో కూడా అదే జరిగింది. కాబట్టి ఇప్పుడిప్పుడే నీ జీవితం మెరుగుపడుతుంది తల్లి. ఇప్పుడు మోసగాళ్ల చేతిలో నువ్వు అస్సలు చిక్కుకోవద్దు. అయినా నీకు నేను చెప్పవలసిన అవసరం కూడా లేదమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో అన్ని ఒడిదుడుకులు, కష్టాలను దాటుకొనే నువ్వు ఈ స్థాయిలో నిలబడ్డావు. ఎవరు ఎలాంటి స్వభావం కలిగిన వారు అనేదాన్ని నేను చెప్పడం కంటే ఒడిదుడుకులు అన్నీ ఎదుర్కొని నిలబడి తట్టుకొని ఈ సమాజంలో జీవిస్తున్నటువంటి నీకే బాగా తెలుసు. నీ జీవితాన్ని మెరుగుపరచమని నువ్వు కోరావు. అది ఈరోజే నీకు ఇవ్వబోతున్నాను. ఈ గురువారం రోజున నువ్వు అడిగింది నీ చేతిలో పెట్టబోతున్నాను తల్లి. నలుగురికి సహాయం చేసే స్థాయిలో నువ్వు ఉండబోతున్నావు. నలుగురు నిన్ను చూసి మెచ్చుకోబోతున్నారు. నీ చుట్టూ ఉన్న మాయ రోజులన్నీ తొలగిపోబోతున్నాయి బిడ్డ. అలాగే నీకు నువ్వుగా ఇప్పటి వరకు ఒంటరిగా గడిపిన రోజులన్నీ బాగా అనుభూతి చెందావు కదా. ఇప్పటి నుండి నువ్వు ఒంటరిగా గడపటం అలవాటు చేసుకో. ఇప్పటి వరకు ఒడిదుడుకులన్నీ తట్టుకొని నిలబడ్డావు కదా. ఇప్పటి నుంచి ఇక నువ్వు ఒంటరి పోరాటం చేయాల్సి ఉంటుంది తల్లి. ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండు. మనిషిలో ఉన్న మానవత్వాన్ని నువ్వు ఎలా అయితే చూస్తూ ఉంటావో మనిషిలో మోసం కూడా దాగి ఉంటుంది. అది ఒక్కటే నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. డబ్బు నీకు శాశ్వతం కాదు అనే భ్రమలో నువ్వు లేవు, అది నేను ఒప్పుకుంటాను. కానీ నీ కష్టాన్ని నీ బాధ్యతగా ఖర్చు పెట్టవలసిన ఖర్చులు ఎన్నో ఉన్నాయి కదా. వారి కోసం, అలాగే నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి కోసం తప్పకుండా నీ సహాయం అనేది ఉపయోగపడుతుంది.
ఇది నిజంగా విచిత్రం ఏమిటో తెలుసా? నీ రాతలో లేని వారి కోసం సహాయం చేయటానికి ఎంతగానో ఎదురు చూస్తుంటావు. అలాగే నీ రాతలో ఉన్న వారికి సహాయం చేయటానికి చాలా కష్టపడుతూ ఉంటావు. కానీ నీ రాతలో ఉన్న బంధాల కోసం వాళ్ళకి ఇచ్చే గౌరవాన్ని ఇవ్వకుండా వాళ్ళని చాలా అశ్రద్ధ చేస్తూ ఉంటాం, వాళ్ళని చాలా బాధ పెడుతూ ఉంటాం. రేపు నీ దగ్గర ఏమీ లేకపోయినా సరే నీ కుటుంబంలో నీతో ఉండే తీరు, నీ బంధాల తీరు ఒకేలాగా ఉంటుంది. ఒకవేళ కొన్ని ఇబ్బందులు వచ్చినా సరే వారికి వారే నచ్చజెప్పుకుంటారు తప్ప నిన్ను ఏమీ ఇబ్బంది పెట్టరు. అలాగే ఇప్పుడు నీతో ఉంటూ నిన్ను పొగుడుతూ నిన్ను మోసేసేవారు మాత్రం నువ్వు ఒక్కసారిగా కింద పడిపోయావు అంటే నిన్ను అవహేళన చేస్తారు, నిన్ను అసహ్యించుకుంటారు, నీకు దగ్గరికి కూడా చేరనీయరు. నువ్వు వాళ్ళకంటే ఎక్కువ స్థాయిలో ఉంటే అస్సలు జీర్ణించుకోలేరు. నిన్ను ఎప్పుడూ కూడా ఎత్తి పొడుపులు పొడుస్తూ నిన్ను కిందకి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి నీ చుట్టూ ఉన్న వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండు. నేను నిన్ను పూర్తిగా అర్థం చేసుకున్నాను. అందుకే నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను బిడ్డ. నువ్వు అడిగింది ఏదైనా కానీ నీకు ఇవ్వడం అది నా బాధ్యత కదా. నీకు అడుగడుగున అడ్డంకులు వస్తూ ఉన్నాయని ఇన్ని రోజులు బాధపడ్డావు. నీ కష్టాన్ని ఎవ్వరికీ చెప్పుకోకుండా ఒంటరి జీవితాన్ని అనుభవించావు. అలాగే నువ్వు ఇంతవరకు ఎదుర్కొన్నటువంటి నీ సమస్యకు, నీ పోరాటాలకు నువ్వు ఎదురు చూస్తున్నటువంటి సమాధానాలు రాబోతున్నాయి బిడ్డ. నీవు చేసిన ప్రార్థనలన్నీ కూడా ఏవి కూడా వృధాగా పోలేదు. నువ్వు చేసేటువంటి నీ జీవితానికి మంచి దారిని చూపించబోతున్నాను, మంచి సహాయాన్ని నీకు అందించబోతున్నాను బిడ్డ. నీ బిడ్డలకు నువ్వు ఏదైతే ఇవ్వాలి అని కలలు కంటున్నావో అది పూర్తిగా వాళ్ళకి అందించబోతున్నాను. వారి ఆనందాలను చూసి సంతోషపడే రోజులు కూడా రాబోతున్నాయి. అంటే నీ జీవితంలో పట్టరాని ఆనందం కలిగించేటువంటి రోజులు రాబోతున్నాయి తల్లి. ఎప్పుడూ కూడా నీ బాబా చెప్పే మాటలను అశ్రద్ధ చేయకు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకెప్పుడూ కూడా ఏది అపజయం అనేదే కలగదు. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.